ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో దిత్వా తుఫానుపై జరిగిన సమావేశంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని మాట్లాడుతూ.
నైన్త్ బెటాలియన్ డిఎస్పీ గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, మన సిఐ గారికి, కమిషనర్ గారికి, ఎందుకంటే అందరూ కూడా అలర్ట్గా ఉండి ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి నష్టాలు జరగకుండా, ఏ చెరువు కూడా తెగకుండా ముందుగా మనం జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇప్పుడు ఇది పెట్టుకున్నాం. టోటల్గా రెండు వందల యాభై ఆరు ట్యాంక్స్ ఉన్నాయి. అందులో రెండు వందల పంతొమ్మిది ట్యాంక్స్కి మనవాళ్ళు పన్నెండు కోట్లు కూడా పెట్టారు. నేను ఇరవై కోట్లు దాకా పెట్టమని చెప్పాను. ఇంకా కూడా అవసరమైతే డబ్బులకి ఇబ్బంది లేదు, ఏ ఏ ట్యాంక్స్ ఇంకా అవసరం పెట్టండి, అవి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు అందరూ కూడా చెప్పడం ఏంటంటే ఇంకా నిండలేదు, మనకి అసలు రాలేదంటా ఉన్నారు. చాలా దగ్గరలో అందరికీ ట్యాంక్స్ ఫుల్ అయిపోయి వదిలేస్తున్నారు. కాబట్టి మనకిప్పుడు తెలుగు గంగ వాటర్ కూడా మనం వదిలేస్తున్నాం, అక్కడ ఫుల్ అయిపోయి. కాబట్టి దాన్ని ఏ ట్యాంక్ అయితే అవకాశాలు ఉంటాయో వాటిని కూడా పెట్టి ఫుల్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మళ్ళా వర్షాలు ఏదైనా ఉంటే అప్పుడు చూసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వేస్ట్గా నీళ్లు పోతా ఉన్నాయి. తెలుగు గంగ వాటర్ని వదిలేసి ఉన్నాం. ఆ వాటర్ని కూడా వేస్ట్ కాకుండా ఏ ఏ ట్యాంక్స్ అవకా అవకాశాలు ఉంటాయో ఆ ట్యాంకులు నింపుకోవాల్సిందిగా అందరినీ అధికారులు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని కోరుతా ఉన్నాం. అందరూ కూడా అలర్ట్గా ఉండి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులు పుష్కలంగా బాగా పండించుకునే దానికి అందరూ కూడా కోఆపరేట్ చేస్తూ, ప్రభుత్వం కూడా రైతు నష్టపోకూడదు, రైతు లాభసాటిగా రావాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందుకని యూరియా కూడా కొరత ఉండదు. అయితే మన రైతులు ఏంటంటే ఒక ఎకరానికి ఐదు బస్తాలు ఆరు బస్తాలు వేస్తున్నారు. ఇప్పుడు మనం మూడు బస్తాలు ఎక్కడ ఇస్తున్నాం. అవసరమైతే మళ్ళీ కూడా పెడతాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫర్టిలైజర్స్ కూడా అందరికీ ఇస్తాం. ఎవరు కూడా టెన్షన్ పడబడలేదు. ఒకసారిగా తీసుకెళ్ళి స్టాక్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంచెలంచెలుగా ఇస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు ఆతృతగా మాకు ఇప్పుడే కావాలా అంత అంటే ఇప్పుడు అధికారులు కూడా ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే లెక్క ప్రకారం వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఎంత వేస్తారో అంత ఇస్తారు, మళ్ళా సెకండ్ టైం కూడా ఇస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అధికారులు కూడా ఆ విధంగా అందరికీ రైతులు కూడా మోటివేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు కూడా చెప్పండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ప్రభుత్వం మీకు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది, ఎక్కడా ఇబ్బంది పెట్టదు. కాకపోతే మీరు స్టాక్ పెట్టుకోవాలంటే మాత్రం ఒకసారిగా ఇవ్వలేము. మీరు వాడుకుంటా ఉంటే స్టాక్ వస్తూ ఉంటుంది. మేము తెచ్చుకొని ఇస్తా ఉంటామని కూడా చెప్పండి. ఎందుకంటే రెండు లారీలు వచ్చాయి, ఇచ్చేసా, డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది, మళ్ళీ రెండు పెడతాం. మీకు అలాంటి ఇబ్బంది లేదంటే నా నా దృష్టికి తీసుకురండి, నేనే మాట్లాడి కూడా పెట్టిస్తా అని చెప్పని కూడా తెలియజేస్తూ, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు, రైతుని అన్ని విధాలు ఆదుకుంటాం, రైతుని లాభసాటిగా తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా రైతులకు ఏం కావాలన్నా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పని కూడా తెలియజేస్తూ, అందరం కూడా రైతులకు ఉపయోగపడే విధంగా అందరం యాక్టివ్గా పనిచేయాలని చెప్పని కోరుకుంటూ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నైట్ మన స్టాఫ్ని సబ్స్టేషన్లో పెట్టి ఈ త్రీ డేస్ వాచ్ చేస్తూ అక్కడ ఎక్కడ ఇంటరప్షన్ లేకుండా చూసాం సార్. ఒక ఎనిమిది ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయినాయి, ఇమీడియట్లీ మార్చేసాము. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా చూసాం సార్. లాస్ట్ మొంథా తుఫాన్లో ఎనభై ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయినాయి, అవన్నీ మార్చాం సార్. దశల వారీగా మార్చి కన్జ్యూమర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశాం సార్. అంతే సార్.
ఇప్పుడు వల్ల కానీ ఎటువంటి సోర్సెస్ మనకి సబ్మర్జ్ ఏం అవ్వలేదు సార్. ఎటువంటి వాటర్ ప్రాబ్లం కూడా దానివల్ల ఇంటరప్షన్ లేదు. పవర్ ఇంటరప్షన్స్ కూడా ఈసారి లేకపోవడం వల్ల మనకి వాటర్ ఇంటరప్షన్స్ ఎక్కడ రాలేదు సార్. కంటామినేషన్ లేకుండా చూసుకుంటాం సార్, ప్రికాషన్స్ తీసుకుంటాం సార్. అలానే ఎటువంటి లీకేజెస్ అవి కూడా లేకుండా చేస్తాము. అలానే మనకి మీన్ వైల్ ఏంటంటే ఎస్డిఎస్ వర్కుల్లో మన వెంకటగిరి మండలంలో ఒక తొమ్మిది లక్షల వర్కులు రీసెంట్గా తమ దృష్టికి తీసుకురావడం జరిగింది సార్. అలానే పిఎంహెచ్ఏ వర్కులు కూడా అరవై ఐదు లక్షలు మనకి శాంక్షన్ అవ్వడం. అవును సార్, వెంకటగిరి రూరల్ సార్. ఈ పైప్ లైన్స్, మోటార్స్ ఇవి సార్, ఈ శాంక్షన్ అవ్వడం జరిగింది. అలానే డక్కిల్లో కూడా మనకి ఎస్డిఎస్ వర్క్లో ఒక ఆరు లక్షలు, అలానే పిఎంజే వర్క్స్ నలభై లక్షలు మనకి శాంక్షన్ అవ్వడం జరిగింది సార్. అలానే బాలాయపల్లిలో కూడా మనకి ఇరవై లక్షలు పిఎంజీవై, అలానే ఎస్డిఎస్లో టెన్ ల్యాక్స్ శాంక్షన్ అవ్వడం జరిగింది సార్. అవి వివిధ దశల్లో ఉన్నాయి, స్టార్ట్ చేపిస్తున్నాం సార్. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇష్యూస్ లేవు సార్. డ్యామేజెస్ కూడా ఎటువంటి వర్షాల వల్ల లేవు సార్. Thank you sir.
ముఖ్యంగా వ్యవసాయ శాఖ తరఫున చూసుకున్నట్లయితే దాదాపు ఆరు వేల ఎనిమిది వందల నలభై ఐదు ఎకరాలు అనేది నార్మల్ ఏరియా గాను ఈ ఫోర్టీన్ హండ్రెడ్ ఎకర్స్ వరకు కూడా మనకి నాట్లు అనేది జరగడం జరిగింది సార్. మండలంలో నార్మల్ అంతా కూడా up to one thirty hectares వరకు నార్మల్ వేసి ఉన్నారు. రైతు సేవా కేంద్రాలకు సంబంధించి పద్నాలుగు ఉన్నాయి సార్ మా దగ్గర, పన్నెండు రూరల్, రెండు అర్బన్ ఉన్నాయి సార్. ఈ ఫోర్టీన్ ఆర్ఎస్కేస్లో కూడా అందరికీ నార్మల్ యాజమాన్య పద్ధతుల గురించి కూడా అవగాహన కల్పించింది కల్పించాం సార్. ఈ దిత్వా తుఫాన్ వల్ల మాకు ఎలాంటి నష్టం అయితే లేదు సార్. ఇది ఒక రకంగా చెప్పాలంటే మన ఈ ఇరిగేషన్ సార్ చెప్పినట్టు చెరువులంతా కూడా నిండి మాకు ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించి పంట పెట్టుకునేదానికి నాట్లు ముమ్మరంగా జరిగేదానికి మాకు మంచి మంచిగా ఉపయోగపడుతుంది సార్. ఇవన్నీ కూడా వర్షం ఈ వర్షం వల్ల అయితే ఎలాంటి నష్టం అనేది జరగలేదు. అదేవిధంగా మాకు రైతన్న మీకోసం ప్రోగ్రామ్ అనేది లాస్ట్ వీక్ అంతా కూడా వారోత్సవాలు జరగడం జరిగాయి సార్. ఇందులో మీ పార్టిసిపేషన్ కూడా మనం కండక్ట్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా లాస్ట్ వర్క్షాప్ అనేది రేపు రేపు జరుగుతుంది సార్. ప్రతి రైతు సేవా కేంద్రంలో అన్ని దగ్గర ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది సార్. రైతన్న మీకోసంలో ఈ యొక్క ఈ యొక్క వర్క్షాప్లో ఈ యాక్షన్ ప్లాన్ ఒకటి కూడా మేము తయారు చేయడం జరుగుతుంది. ఈ సీజన్కి రేపు ఖరీఫ్, నెక్స్ట్ రబీ కూడా ఈ మూడు సీజన్స్కి మనము ఎలాంటి చర్యలు తీసుకుంటే మనకి ప్రొడక్షన్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవ్వడం అనేది ఉంటుంది అని తెలియజేయడం కోసంగా మొత్తము ఆర్ఎస్కే పరిధిలో ఈ యాక్షన్ ప్లాన్ కూడా ఒకటి చేయడం జరుగుతుంది సార్. ఇది సార్ దిత్వా తుఫాన్కి సంబంధించి అయితే మా వ్యవసాయ శాఖ తరఫున ఎలాంటి కూడా నష్టం అయితే లేదు సార్. Thank you sir. రైతులందరికీ కూడా మేము అందించేందుకు సిద్ధంగా ఉన్నాం సార్. మీరు కూడా మా విషయంలో వ్యవసాయ శాఖ తరఫున జిల్లా అధికారులతో అందరితో కూడా మాట్లాడి మంచిగా తెప్పి తెప్పించారు సార్. ఇంకా కూడా రా ఇస్తామని చెప్పారు.
ఒక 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 బస్తానే ఇచ్చిన ఎకరాకి రెండు ఇస్తే కూడా ఇంకా ఆయన చెప్పినట్టు ఇంకా సంతోషమే. మిగిలిన రెండు ఇచ్చేస్తే కూడా ఇవ్వాలంటే మార్కెట్ అలాట్ చేయాలంటే జేడీఏ ప్రసాదరావు గారు పర్మిషన్ ఇవ్వాలి. దానికి ఎమ్మెల్యే గారు అగ్రికల్చర్ వాళ్ళు కోఆపరేట్ చేసుకుని చెప్పాలి. ఇంకొకటి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నారు ఇక్కడ, ఎంఆర్ఓ ఉన్నారా చెప్తున్నాను. అంటే అగ్రికల్చర్ వాళ్ళకి ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళకి సంబంధించిన చిన్న సమస్య, మీరు ఈ ఏఈఓల ద్వారా కార్డులు ఇస్తున్నారు. కార్డు ఇస్తే ఎకరాకి బస్తా ఇవ్వమంటున్నారు కదా. నాకు పాస్బుక్ ఉంది, నేను తీసుకుంటా. ఈయనకి డాక్యుమెంట్ ఉంటుంది, ఈయన తీసుకుంటారు. మీకు ఇంకేదైనా ఆన్లైన్లో ఉంటుంది తీసుకుంటారు. మామూలు చాలామంది కూడా పది గత పది సంవత్సరాలు కూడా సాగు చేసుకుంటుండి అరెకరో ఎకరో రెండు ఎకరాలు సాగు చేసుకుంటుంటే వాళ్ళకి ఏ ఎవిడెన్స్ లేదు. దానికి నేనేం చెప్పానంటే రెవెన్యూ ఒక్క నిమిషం విట్ I I witness ద్వారా ఒక విఆర్ఓ గారు దాన్ని ఐ విట్నెస్తో ఇతను ఇతనుగా ఈ పొలం సాగు చేసుకున్నాడంటే మీ విఏఓలు విఏ ఏఈఓలు దాన్ని ఐడెంటిఫై చేసి కార్డు ఇస్తే ఇప్పుడు వాళ్ళు సతమతం అవుతున్నారు. మధ్యలో పెద్ద పెద్ద బడా రైతులు మా మామూలు రైతులు ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు. పాపం బీదా సీదా సాగు చేసుకునే వాళ్ళు వాళ్ళు వచ్చి లారీలు కాడో సొసైటీ గొడవలు కాడో నిలబడుకుని నిరీక్షిస్తున్నారు. కాబట్టి ఈ పరిష్కారానికన్నా మీరు మొత్తం.
డోసులు టీకాలు తెప్పించున్నాం సార్. అది ఈ నిన్న డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నారు, కొన్ని చోట్ల మొదలు పెట్టున్నారు, వ్యాక్సిన్ చేస్తున్నారు సార్. వ్యాక్సినేషన్ దూడలన్నింటికి కూడా వ్యాక్సినేషన్ జరుగుతూ ఉంది. అలాగే సీడ్ కూడా సబ్సిడీలో మొక్కజొన్నలను జొన్నలు సీడు తెప్పించి ఆల్రెడీ ఇచ్చున్నాం సార్. అయితే తక్కువ శాతం మంది వేసుకునే వరి అయిపోయిన తర్వాత కొంత వేసుకుంటామని కొంతమంది చెప్తున్నారు. ఆల్రెడీ కొంతమంది మేము పశువుల కోసమే పెంచుకున్న ప్లేస్ ఉంది, దానికోసం వేసుకుంటా ఉన్నారు. వాళ్ళ వరకు ఇప్పుడు వేసుకుంటే వాళ్ళందరికీ కూడా ఎస్టిమేట్స్ వేసి రెడీ చేస్తున్నారు సార్. మిగతావి ఈ వరి అయిపోయిన తర్వాత ప్రాసెస్ చేసేదానికి అవకాశం ఉంది సార్.
అలాగే మేము కానివ్వండి, తహసీల్దారులు కానివ్వండి, అందరం కూడా ఈ దిత్వా తుఫాన్ గురించి బాగా అవేర్నెస్ కల్పించడానికి చాలా ప్రయత్నం చేశాం. మీడియా మిత్రులు బాగా సహకరించారు. అందరికీ దీని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుందనే దాని మీద విస్తృతంగా మీడియా మీడియా వారి ద్వారా మేము తెలియపరచడం జరిగింది. దానికి అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. ఈసారి పోయినసారి కంటే కూడా ఈసారి చాలా ముందస్తుగానే మనం ప్రయత్నాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మా పోలీస్ శాఖ అని కాకుండా రెవెన్యూ, అలాగే electrical, are and B revenue, అలాగే పంచాయత్, మున్సిపల్ వార్డు అందరూ కూడా వారి యొక్క సిబ్బందిని అక్కడ మోహరించడం జరిగింది. అనుక్షణం కూడా దీని మీద అప్రమత్తంగా ఉండటం జరిగింది. అదృష్టవశాత్తు ఈసారి మన నియోజకవర్గం మీద ఏ రకమైనటువంటి దుష్ఫలితాలు అయితే ఏం లేవు, అంతా కూడా మంచే జరిగింది. ఈ వాటరు ఈ దిత్వా తుఫాను ద్వారా వచ్చినటువంటి ఈ తుఫాను వల్ల మన నియోజకవర్గానికి అయితే లాభమే కానీ నష్టమైతే లేదు. ఇప్పటి వరకు నదులు మనకున్నటువంటి గొడ్డేరు వాగు కానివ్వండి, అలాగే కైవల్య రివర్ కూడా బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో లేకుండా అన్ని నదులు, అన్ని చెరువులు చాలా వరకు సఫిషియంట్ వాటర్ అయితే రావడం జరిగింది. ఏ రకమైనటువంటి డ్యామేజ్ కూడా జరగలేదు. కాబట్టి ఇదొక సంతోషకరమైనటువంటిది విషయమే. అలాగే ఈ యొక్క ఈ మంత్ మనకు ఎక్కువగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి నెల డిసెంబర్ నెల. ఎందుకంటే ఈ డిసెంబర్ నెలలోనే మనకు ఎక్కువగా తుఫాన్లు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండటానికి మనం అధికారులు అందరూ ఏం చేయాలనే దాని మీద అనుక్షణం దీని మీద మనం దృష్టి సారించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి thank you. ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ప్రతి ఒక్కరికి.
గురించి అలర్ట్గా ఉండటం జరిగింది. అదేవిధంగా అదర్ బెటాలియన్ నుంచి కూడా ఒక రెండు టీమ్స్ రిస్క్ ఆపరేషన్ గురించి ఏదైనా కానీ సైక్లోన్లో ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఒక ఫోర్ డేస్ నుంచి కూడా టీమ్స్ అన్నీ కూడా ఎక్విప్మెంట్ అంతా కూడా తీసుకొని రెడీగా ఉన్నారు సార్. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నారు సార్. కాబట్టి మీ పైనుంచి ఆర్డర్స్ వచ్చేదాన్ని బట్టి మేమంతా కూడా ఫాలో అవుతాం సార్. మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నమస్కారం.